అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గత 40 సంవత్సరాల నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు, ఇతర విదేశాలకి వెళ్తున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. అయితే అక్కడ జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందుతున్నటువంటి వారి సంఖ్య సైతం పెరుగుతుంది. తాజాగా జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రానికి చెందినటువంటి మనోజ్ గౌడ్ ఆయన పోలాండ్ దేశంలో పిస్కి అనేటువంటి గ్రామంలో ఇంటి వద్ద నడుచుకుంటూ వెళ్తుండగా వెనుక నుంచి కారు బలంగా ఢీకొనడం అక్కడికక్కడ మృతి చెందినటువంటి ఘటన గ్రామంలో విషాదాన్ని నింపింది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ యొక్క మనోజ్ మృతదేహాన్ని తెప్పియాలి, సహాయ సహకారాలు అందియాలని చెప్పి కోరుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇలాంటి దుర్ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఖచ్చితంగా వెంటనే స్పందించాలని కోరుతున్నటువంటి పరిస్థితి. గత 5 మాసాల క్రితమే మనోజ్ స్వదేశానికి వెళ్ళి వచ్చారు. కుటుంబ సభ్యులను కలిశారు. అక్కడ చిన్న చితగా ఉద్యోగాలు చేస్తూ జీవనోపాధి పొందుతున్నారు. 2.5 సంవత్సరాల క్రితమే మనోజ్ ఆ పోలాండ్ దేశంకి వెళ్ళారు. అయితే ఈ క్రమంలో ఈ విషాదం చోటు చేసుకోవడంతో అంతా దిగ్భ్రాంతికి లోనయ్యారు. తమని ఆదుకోవాలి, న్యాయం చేయాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి ఉన్నారు. చెప్పండి, ఎట్లా చూడొచ్చు, గల్ఫ్కు వెళ్ళిన వారు వివిధ కారణాలతో రోడ్డు ప్రమాదాల్లో అనారోగ్యంతో మృతి చెందుతున్నారు. వాళ్ళ డెడ్ బాడీ రావడం కూడా దుర్లభంగా ఉంది. తాజాగా పోలాండ్ దేశంలో మనోజ్ అనేటువంటి కార్మికుడు మృతి చెందాడు. ఎట్లా చూడొచ్చు అంటే?
నా పేరు సుధాకర్ పటేల్, నేను బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి. ముఖ్యంగా పోలాండ్ దేశానికి ఈ మనోజ్ గౌడ్, మల్యాల చెందిన మనోజ్ గౌడ్ 2.5 సంవత్సరాల కింద వెళ్ళాడు. మళ్ళీ ఈ మధ్యనే వచ్చి వెళ్ళినట 5 నెలల కిందట. ఆయన చనిపోవడం చాలా బాధాకరం. కుటుంబ భారాన్ని మోయలేక అప్పో సప్పో చేసి గల్ఫ్కి వెళ్తూ ఉంటారు మన తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ. గత 4-5 దశాబ్దాలుగా మన ప్రజలు అక్కడికి వెళ్ళి ఇతర దేశాలకు వెళ్ళి సంపాదించుకొని వచ్చి ఏదో కుటుంబాన్ని పోషించుకునే ఉంది మన తెలంగాణలో. అయితే దీన్ని అక్కడ ఆయన ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కారు గుద్ది చనిపోవడం అంటే అత్యంత దిగ్బంధికరం, చాలా విషాదకరం, బాధాకరం. అది మనం అందరం కూడా చాలా బాధపడుతున్నాం. దీన్ని మా కేంద్ర సహాయ మంత్రి వర్యులు కరీంనగర్ ఎంపీ గారు శ్రీ ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారు పోలాండ్ ఎంబసీతో గారిని సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. సంజయ్ కుమార్ అన్న గారు ఆ మృతదేహాన్ని, మనోజ్ గౌడ్ గారి మృతదేహాన్ని మల్లెలకు తీసుకోవడానికి శాయశక్తులా తను కృషి చేస్తూ ఉన్నారు. ఇది ఒక్కటే కాదు, గల్ఫ్ దేశాల్లో ఈ తెలంగాణ వ్యాప్తంగా ఎవరు గల్ఫ్ దేశాల్లో విషాదకరమైన సంఘటనలు జరిగినా కూడా, వాళ్ళకి ఏం జరిగినా కూడా కార్మికులకు బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర సహాయ మంత్రి వర్గాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా ఇలాంటి చావులు ఎవరు కోరుకోరు. ఇది అత్యంత విషాదకరం, చాలా బాధాకరమైన సంఘటన. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఆదుకోవాలి, బాధితునికి ఇంటిని పరామర్శించాలి, మంత్రులు పోవాలి, ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా చెల్లించాలి, వాళ్ళు చాలా పేదవాళ్ళు. అట్లాగే మా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు కూడా ఆయనకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం తరఫున అని చెప్పి తను తెలియజేసుకుంటూ ఇలాంటి చావులు రాకూడదని ఈ సందర్భంగా నేను దేవుణ్ణి వేడుకుంటున్నా.
మొత్తం మీద త్వరలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి అని కోరుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సైతం స్పందించారు. అతని మృతదేహాన్ని తీసుకురావడానికి, వారి కుటుంబ సభ్యుల్ని ఆదుకోవడానికి సైతం ముందుకొస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. మొత్తం మీద ఇటు అనారోగ్య కారణాలు, రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందినటువంటి వారి కుటుంబ సభ్యుల మనోవేదన, రోదన అనేది దయనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. విడుదల సుమంత్తో కలిసి చంద్రశేఖర్, ఆర్టీవీ, కరీంనగర్ నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.